కలియుగంలో మగజాతికి రక్షణ లేకుండా పోతోంది మరి ఇంత పెద్ద భారీ డైలాగ్ ఏంటి అనుకుంటున్నారా ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈ కథ వింటే మీకే అర్థమవుతోంది హైదరాబాద్ ఉప్పలోని భరత్నగర్ లో ఉంటున్నాడు ఇరవై ఏడేళ్ల ఫ్రెష్ యంగ్ బాయ్ ప్రణవ్ ప్రణవ్ యాంకర్ గా పనిచేస్తున్నాడు ఇతను కాస్త గడ్డంతో లుక్ లో ఉండడంతో భోగిరెడ్డి తృష్ణ అనే యువతి ఫోన్ నంబర్ తెలుసుకుని మరి హాయి చెప్పింది ఈ తృష్ణకు తృష్ణ ఎక్కువేమో అదేనండి కోరిక హాయిగా నాలుగు యాంకర్ పార్ట్లు ఆరు వార్తలు చదువుకుంటున్న ప్రణవ్ జీవితంలోకి సడన్ వచ్చి హాయ్ చెప్పి మాట కలిపింది అతను కూడా అమ్మాయి హాయ్ చెప్పింది అనుకున్నాడు కానీ అతని ఫోటో చూడగానే ఎట్ ఫస్ట్ ఫోటో మాదిరిగా ప్రణయంలో పడిపోయింది ఈమెకు ఎంత స్పీడ్ ఏంటో తెలియదు కాకపోతే ఈమెకి ఇదివరకే పెళ్ళయింది విడాకులు కూడా తీసుకుని ఒంటరితనాన్ని అనుభవిస్తోంది మరి విరహజ్వరం వచ్చిందో ఇంకేంటో కానీ నువ్వే నాకు కావాలని చెప్పింది అతను మాత్రం నువ్వొద్దు నీ ప్రేమ వద్దు నన్ను ఈ ప్రేమ రచ్చలోకి లాగొద్దన్నాడు దీంతో తృష్ణకు కోపం వచ్చేసింది దీంతో డిజిటల్ మీడియాను నడుపుతున్న తృష్ణకు సదరి యాంకర్ అడ్రస్ పట్టుకోవడం పెద్ద ఇబ్బంది ఏమీ కాలేదు వెంటనే ఏకంగా తన దగ్గర పనిచేసే ముగ్గురు మనుషులను పురమాయించి కిడ్నాప్ చేసేసింది ఆ తర్వాత నన్ను పెళ్లి చేసుకోమని డిమాండ్ చేసింది నేను చేసుకోనంటే చేసుకోనన్నాడు ప్రణవ్ మరి ఆమె అందరూ నచ్చలేదో లేదంటే ఇంకేం నచ్చలేదో కానీ నువ్వు అసలు వద్దంటే వద్దన్నాడు అయితే నా నలభై లక్షలు నాకు ఇచ్చేయి లేదంటే తుక్కు ర్యాక్ కొడతానంది నలభై లక్షల నేనెప్పుడు అసలు అంత కరెన్సీనే చూడలేదు నేనెందుకు ఇస్తానన్నాడు డ్రామాలు ఆడుతున్నావా అని తన మనుషులకు మళ్లీ సైగ చేసింది ఇంకేముంది వాళ్ళు మళ్లీ చిత కొట్టారు వాళ్ళు కూడా ఆమె కన్నెప్పుడు కొడుతుందని రెడీగా ఉన్నారు నన్ను పెళ్ళైనా చేసుకో నా డబ్బైనా నాకు ఇవ్వమని తెగ కుమ్మించేసింది అసలే కరువులో ఉన్న యువత బయట మంది కామాన్ని కళ్ళలో దాచుకొని తిరుగుతున్నారు అసలు మమ్మల్ని ఎవరో కిడ్నాప్ చేసి నలభై లక్షలు ఇచ్చి పెళ్లి చేసుకోవడం లేదని బాధపడుతున్నారు కానీ ప్రణవ మాత్రం ఆ దెబ్బలకు తాళలేక నీ దగ్గర నేను డబ్బులు తీసుకోలేదక్క అన్నాడు అంతే అక్క అన్న ఒక్క మాటతో పాపం తృష్ణ వెంటనే చిచ్చి అతని కట్లు విప్పేసి పంపించేయండి అంది అక్కడ ఉన్న ఆమె అసిస్టెంట్లు అదే పని చేశారు ఇక అతను సరాసరి ఒప్పల పోలీసుల దగ్గరకు వెళ్లి కిడ్నాప్ అదంతా చెప్పాడు పోలీసులకు మొత్తం సీన్ అర్థమైంది అదేంటంటే ఆమె కరెక్ట్ గానే కిడ్నాప్ చేసింది కానీ మనీ దగ్గర మోసపోయింది అని అర్థం చేసుకున్నారు వెంటనే తృష్ణను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేయగా మరో కథ బయటకు వచ్చింది ఇది ఇంకా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది ముందుగా కిడ్నాప్ చేసిన యాంకర్ ప్రణవ్ సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటాడు ఇతను ఫేస్బుక్ నుంచి ఇన్స్టా వరకు ఫోటోలను పెడుతూ ఉంటాడు అయితే ఇక్కడే చైతన్య రెడ్డి అనే కరుడు కట్టిన సైబర్ క్రైమ్ నేరగాడు ఆ ఫోటోలను డౌన్లోడ్ చేసుకున్నాడు ఆ ఫోటోతో భారత్ మ్యాట్రిమనీలో కత్తిలా లేకున్నా మంచి గుణం సంప్రదాయం తెలిసిన శుద్ధపోస కావాలని తన కోరికలను మ్యాట్రిమనీ సైట్లో పెట్టాడు అయితే కృష్ణకు సదరు ప్రొఫైల్ పిక్ చూడగానే తెగ నచ్చేశాడు వావ్ కత్తిలా ఉన్నాడు నాకు బెస్ట్ మ్యాచింగ్ అనుకుంది వెంటనే సదర్ నంబర్ కు హాయ్ అంటూ మెసేజ్ పెట్టింది ఆ తర్వాత అభిరుచులు మాట్లాడుకున్నారు బిర్యానీ నుంచి ఐస్ క్రీమ్ వరకు రుచులు కూడా కలిసిపోయాయి ఆ తర్వాత సంప్రదాయాలు సంస్కృతి గురించి మాట్లాడుకున్నారు అవి లేకున్నా కూడా మాది ఫ్యామిలీ టైప్ అంటే మాది కూడా ఫ్యామిలీ టైప్ అని మాట్లాడుకున్నారు అయితే అవతల వైపు సైబర్ క్రైమ్ లవర్ మాట్లాడుతున్నాడని తెలియక ఫోటో చూసే ఏంటో మొత్తం మనసులోనే సమర్పించుకుంది ఇక మీ అందం నచ్చింది మీరు నిజంగా బయట ఎలానే ఉంటారా అని తృష్ణ అడిగింది బయట ఇంకా బాగుంటానన్నాడు ఆ తర్వాత నేను వ్యాపారం మొదలు పెట్టాను మంచి లాభాలు ఉంటాయి ఎలాగూ మనం పెళ్లి చేసుకోబోతున్నా కదా నీకు పెద్ద వాటా ఇస్తాను డబ్బు పంపించమన్నాడు ఆ మాటలకి టెంప్ట్ అయింది ఒకవేళ కత్తిలా ఉన్న కుర్రాడు మిస్ అలా దఫాలుగా లక్షలు సమర్పించేసుకుంది కృష్ణ ఆ తర్వాత ప్రేమించిన యువకుడు ఫోటో అందగాడు సడన్ గా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసుకున్నాడు దీంతో తృష్ణకు కాలింది నాతోనే పెట్టుకుంటాడా అనుకుని సదరు ఫోటో చూసి తెగ వెతికింది దీంతో అచ్చు ఆ ఫోటోలో ఉన్న ఓ యాంకర్ సోషల్ మీడియాలో కనిపించాడు అది కూడా ఓ వీడియోలో అతనికే నలభై లక్షలు ఇచ్చాననుకుని ఏకంగా హాయి చెప్ ప్రేమను మళ్లీ చెప్పింది ప్రణవ్ తిరస్కరించడంతో ఏకంగా కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకుంటావా నా ఇస్తావా అని నాలుగు దెబ్బలు తాకినా సరే గట్టిగా నిలబడ్డాడు ప్రణవ్ పెళ్లి కన్నలతో మళ్ళీ చేసింది మళ్లీ ఆమె మనుషులు తుక్కుతుక్కుగా కొట్టారు పెళ్లి చేసుకుంటావా నలభై లక్షలు ఇస్తావా అని మళ్లీ ఈసారి సింగర్ చిత్ర వాయిస్ అడిగింది ఆ దెబ్బలకు తాళలేక విలవిలలాడిపోయాడు ప్రణవ్ తగలరాని చోట తగిలితే టైగర్ బాం రాసుకున్న తగ్గదనుకొని కాస్త తగ్గాడు అక్క ఓ మాట్లాడుతాను చెప్పు అసలు నలభై లక్షలు ఏంటన్నాడు అప్పుడే ఆమెకు గుండె పగిలిపోయింది ఒరే నువ్వు నలభై తీసుకోరా కానీ అక్కాని మాత్రం మనకంది విడతల వారీగా నలభై లక్షలు తీసుకున్నావు కదా అని అకౌంట్ చెప్పించింది ఇది నా అకౌంట్ కాదన్నాడు ఆ మాట వినగానే మళ్లీ అంది తృష్ణ ఆమె మనుషులు మళ్లీ సాటి మగాడని కూడా చూడకుండా తెగ కుమ్మేశారు ఆమె తన కదంతా సీరియస్ గా చెప్పింది ఆ మాటలు వినగానే ఫోటో నాదే కానీ ఫోన్ నంబర్ నాది కాదక్క ఫోటో నాదే కానీ అకౌంట్ నాది కాదు చాటింగ్ చేసింది కూడా నేను కాదన్నాడు ప్రణవ్ అంత మ్యాటర్ చెప్పినా కూడా అక్క అనుకోని మళ్లీ అంది ఇంకా ఆ పదం ఎన్నిసార్లు అంటాడనని అంటాడనని చీవీడి సంగతి తర్వాత చూసుకుందాం ఎందుకంటే నాకు కాబోయే మగాడికి గాయమైతే గ్లామర్ దెబ్బతింటుంది అనుకుంది అతను అబద్దం చెబుతున్నాడని హెచ్చరించి వదిలేసింది వాడే దారికి వస్తాడులని వదిలేసింది దృష్ణ అయితే ఇంతలో పోలీసులు వచ్చారు ఏంటమ్మా ఎంత పెళ్లి పిచ్చి ఉంటే మాత్రం ఎలా నలగొడతావా అని అడగడంతో ఆమె తన బాధ చెప్పుకుంది నన్ను ప్రణవ్ మోసం చేశాడంది కానీ నిన్ను మోసం చేసింది ప్రణవ్ కాదు చైతన్య రెడ్డి అనే ఓ సైబర్ క్రైమ్ నేరస్తుడు అతను మ్యాట్రిమనీలో తన ప్రొఫైల్ పెట్టలేదు ఆయనకు పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశమే లేదు నీకు చెవిలో పులి పెట్టింది చైతన్య రెడ్డి అన్నారు అంతేకాదు నువ్వు చేసిన కిడ్నాప్ కి జైలుకు వెళ్ళాల్సిందేనని అలా తీసుకెళ్ళి చెంచలు కూడా పంపించారు పోలీసులు ఇటు ప్రణవ్ మాత్రం రువు పరుపు కిందకి పోయేది నా ఆయు పట్టు జారిపోయేదని తగ బాధపడిపోయాడు పోలీసులు సమయానికి న్యాయం చేశారని ఊపిరి పిలుచుకున్నాడు అయితే నలభై లక్షలు ఇచ్చి పెళ్లి చేసుకోమని కిడ్నాప్ చేయించిందా మమ్మల్ని ఎవరో కిడ్నాప్ చేయరేంట్రా మాకు ఇరవై లక్షలైనా ఇవ్వండిరా అంటూ మీములతో కామెడీ మాత్రం ముగిస్తున్నారు యూత్ ఇది తృష్ణ కిడ్నాప్ కదా మరి ఈ స్టోరీపై మీరేమంటారు మీ అభిప్రాయం కమెంట్ ద్వారా తెలియజేయండి అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి